మావోయిస్టులను అంతమొందించడము, అడవిని వదిలిపెట్టకపోతే ఆదివాసులను అంతమొందించడము, నిర్మూలిస్తామని ప్రకటించడము, హింసను కొనసాగించడము చేస్తున్నటువంటిదే ప్రభుత్వం.
మొత్తం ముక్తి భారతం ప్రభుత్వం ముక్తి భారతం చెప్పాలి భారతదేశంలో. రెండవది, నక్సల్ ముక్తి భారత్లో
ఎవరైనా హింస చేస్తే ఆ నేరానికి పనిష్మెంట్ ఇవ్వాల్సింది ఈ దేశం పాలకులు.
అమిత్ షా ముక్తి భారత్ ఉద్యమం ఉంది. ఈసారి మాట్లాడుతుంది అనేక ఉద్యమాలు వస్తున్నాయి.
కానీ ఈ దేశ పాలకులే హింసను కొనసాగిస్తున్నారు.
శ్రీలంక సాయుధ పోరాటం చైనా వాళ్ళు, కానీ ఎట్టి ప్రభుత్వాలు వచ్చినటువంటి ప్రభుత్వాలు చివరి ప్రజా ఉద్యమాలకు భయపడలేక పారిపోయారు.
ఈ దేశ పాలకులే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇది సరైంది కాదు. వాస్తవంగా ఈ దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
బంగ్లాదేశ్లో అయితే ఎలక్షన్స్లో ప్రతిపక్ష పార్టీ వాళ్ళు నామినేషన్ వేయలేదు, ఏకపక్షం తానే గెలిచింది.
ప్రజలకు ఏం కావాలనో అది ఆ సమస్యను పరిష్కారం కోరుతూ ప్రభుత్వం ఆలోచించాలి.
లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ బెంగాల్ ప్రధాని, అప్పుడు నామినేషన్ వేయలేదు వాళ్ళు ఏం చేస్తారు?
ప్రజల అభివృద్ధిని కోరుకోవాలి. ప్రజల సంపదని, ఈ దేశ సంపదని ప్రజల సంపదగా భావించి ప్రజల సంపదను పెంపొందింపచేసి ప్రజలకే చెందేలా చేయడం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత.
ఏకపక్షంగా గెలిచినటువంటి బంగ్లాదేశ్ ప్రధాని ఏమైంది? ప్రజా ఉద్యమంతో గవర్నమెంట్ నుంచి చనిపోయారు.
అది విస్మరించి
అట్లా ఉద్యమాలు రకరకాలుగా వస్తూ ఉన్నాయి.
కేవలం
కేవలం సాయుధ పోరాటమే కాదు, ఈ మధ్య భూమిలో పోయాడు చేగువేరా ఎక్కడ పెట్టుబడ్డాడు, ఎక్కడ చనిపోయాడు.
ఆదివాసీల కండగా ఉన్న మావోయిస్టులను మట్టు పెడతామని ప్రకటించడం అనేది మాత్రం సరైంది కాదు.
అంటే చేగువేరా ఉద్యమం ఊరికే పోలే, కానీ తరుణం మారింది.
అట్లా చేసి 17 నెలలుగా 540 మందిని పొట్టన పెట్టుకున్నది ఇప్పటి వరకు.
ప్రజా ఉద్యమం ద్వారా మన గవర్నమెంట్ వస్తుంది, శ్రీలంక వస్తుంది, బొలివియాకి వస్తుంది, అమెరికా వస్తుంది, మరి బంగ్లాదేశ్ వస్తుంది.
ఇంతమందిని పొట్టన పెట్టుకున్న వాళ్ళని ఏమంటారు? మామూలు భాషలో నేరస్తులని అంటారు.
ఈ ఉద్యమాలు చూసినప్పుడు కేవలం ఈ ప్రభుత్వం అనుసరించే విధానాలపైన ప్రజా ఉద్యమం పొందుకునే శక్తి వచ్చే సూచనలు ఉన్నాయి.
హత్యలు చేసిన వాళ్ళని ఏమంటారు? హంతకులు అంటారు. మరి మీరు కదా హంతకులు, మీరు కదా నేరస్తులు, మిమ్మల్ని కదా సుప్రీంకోర్టు శిక్షించాల్సింది.
అలాంటి ఉద్యమం రావడానికి ఉపయోగపడే పద్ధతుల్లో మన ఉద్యమ స్వరూపాన్ని, ఎత్తుగడల్ని మార్చుకోవడం ద్వారా ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పించుకోవచ్చు.
చిన్న చిన్న సమస్యలకే సుమోటోగా వ్యవహరించి పనిష్మెంట్ ఇస్తున్నటువంటి కోర్టులు 540 మందిని పొట్టన పెట్టుకోవడమే కాకుండా ఇంకా రక్తపాతాన్ని సృష్టిస్తాం, ఇంకా అంతమొందిస్తాం, ఇంకా చంపుతాం అనేటువంటిది ప్రకటిస్తున్నారు.
సెలవు.
అంటే వాళ్ళని ఏమనాలనో ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంది.